మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
Welcome to ManamTv. నేను మీ అనిల్. ఆరోగ్యశ్రీ కార్డు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నికల హామీలో ఏదైతే ఇచ్చారో ఆరోగ్యశ్రీ కార్డు 10 లక్షల పెంపు అని హామీ అయితే నెరవేర్చబోతా ఉన్నారు. మరి ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డు లింక్ ఉందన్నట్టు కూడా వస్తున్న ఆరోపణలపై కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అవి ఆరోపణలు మాత్రమే, అయితే నిజం లేవు. మేము ఇప్పుడు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాము. దానికంటే ముందు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఎవరికైతే వర్తిస్తుందో ప్రతి ఒక్కరికి, ఎవరికైతే మన ఇచ్చిన కండిషన్ వరకు వర్తిస్తుందో వాళ్ళకు అందరికీ ఒక యూనిక్ ఐడి, వాళ్ళ ఫ్యామిలీకి యూనిక్ ఐడి, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఒక యూనిక్ ఐడి ఇచ్చేసి మరియు ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే మన దగ్గర రేషన్ కార్డులు ఉన్న ఫ్యామిలీస్ కానీ ఉన్న కుటుంబాలు కానీ మొత్తానికైతే తెలంగాణలో ఇప్పటివరకు అయితే 1.3 కోట్ల ఫ్యామిలీస్ అయితే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ 1.3లో కోట్లల్లో మనకైతే చూసుకున్నట్లయితే 90 లక్షల మంది ఫ్యామిలీస్కి అయితే రేషన్ కార్డు ఇప్పటికే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిలో ఇంకా 40 లక్షల మందికి అయితే రేషన్ కార్డులు ఇంకా లేనట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే ఈ 40 లక్షల మందిలో చూసుకున్నట్లయితే కొంతమంది అర్హులైన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా ఇవ్వాల్సిన ఛాన్స్ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేకుంటే రెవెన్యూ పరంగా ఇన్కమ్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి కొంతమందికి అయితే రేషన్ కార్డు లేని దాఖలు అయితే కనబడతా ఉంది. ఇప్పటికే 1100 కోట్ల రూపాయలు అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే రేషన్ మనకి ఆరోగ్యశ్రీ కార్డుకి అయితే కేటాయించడం అయితే జరిగింది. 1100 కోట్లకి ఇప్పుడు అదనంగా కూడా రేషన్ కార్డు లింకు తీసేస్తున్నాము, రేషన్ కార్డు లింకు లేదు. దాదాపుగా ఇప్పుడు 400 కోట్లు కూడా ప్లస్ చేయడం అయితే జరిగింది. దాదాపుగా 1500 కోట్లు ఆరోగ్యశ్రీ కార్డు కూడా కేటాయించడం అయితే జరుగుతూ ఉన్నట్టు కూడా కీలక అప్డేట్ అయితే వస్తూ ఉంది. ఇంకోటి ఏదంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ ఎమర్జెన్సీ ఎక్కడైతే ఉన్నదో గోల్డెన్ అవర్స్ అంటే యాక్సిడెంట్ అయిన తక్షణమే వాళ్ళకి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో 1 lakh కూడా 1 లక్ష రూపాయల దాకా అక్కడ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కింద కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే యాక్సిడెంట్ అయిన ప్లేస్ నుండి నియర్ బై ప్రైవేట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ ఉన్నా కానీ అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, 1 లక్ష రూపాయలకైతే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. యాక్సిడెంట్ అయినప్పుడు కానీ లేకుంటే ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఇలాంటి అనివార్య చర్యలు ఏమైనా జరిగినప్పుడు కానీ అత్యాచారం జరిగినప్పుడు కానీ అంటే ఏవైతే ఘటనలను మనమైతే ఊహించుకోమో ఊహించుకొని ఘటనలు జరిగినప్పుడు ఎమర్జెన్సీ సమయంలో గోల్డెన్ అవర్ కింద మనకైతే రేవంత్ రెడ్డి సర్కారు 1 lakh package కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఏవైతే గతంలో కేసీఆర్ చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు ఇంతవరకు అయితే ఇవ్వని 6-7 సంవత్సరాల నుండి అయితే కొత్త రేషన్ కార్డులు అయితే కేసీఆర్ సర్కార్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు ఏవైతే అర్హులైన వారికి కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి రెడీగా ఉన్నామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏవైతే దిగువన అంటే మధ్య తరగతి దిగువన ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఆహార కొద్దిగా కొరత ఉంటుంది కాబట్టి సివిల్ సప్లై కింద వాళ్ళకి రేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అలాంటి వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మాకు పిల్లలు పుట్టి ఒక ఫ్యామిలీ ఏర్పడినా కానీ కొత్త రేషన్ కార్డు మాకైతే ఇవ్వలేదు. ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డులు వస్తాయని ఆశిస్తున్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. దాదాపుగా ఇంకొక 15 లక్షల కుటుంబాలకైతే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రణాళిక అయితే సిద్ధమైతా ఉంది. ఇప్పటి వరకు అయితే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత రుణమాఫీ మీద అయితే ఫోకస్ చేసింది. రుణమాఫీ అయితే ఈ రోజునైతే ఈ రుణమాఫీ కూడా చేయడానికి మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ అయితే ఈ రోజు అయితే జరుగుతూ ఉంది. ఈ రోజు సాయంత్రం కల్లా 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. దాని తర్వాత రేషన్ కార్డులు మరియు ఆరోగ్యశ్రీకి సంబంధించిన కార్యాచరణ కూడా ముందుకు తీసుకురానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రతి ఒక్కరికి వైద్య విద్య ఉండే విధంగా అయితే మొదటి ప్రాధాన్యత ఉంటుందని కూడా రేవంత్ రెడ్డి అయితే కీలక అప్డేట్ అయితే ఇస్తా ఉన్నారు. విద్యకు సంబంధించింది ఏవైనా ఉన్నా కానీ, వైద్యకు సంబంధించిన ఏమున్నా కానీ కీలక అప్డేట్లు అయితే మనకైతే ఇవ్వడం పోతా ఉన్నది. ఏమున్నా కానీ ఈ ప్రాధాన్యత ఫస్ట్ ప్రాధాన్యత విద్య వైద్యానికి, స్కూల్కు సంబంధించిన ఏవైతే ఉంటాయో స్కూల్లో ఉండే వసతుల మీద కూడా ఇప్పుడైతే కొన్ని అయితే రేవంత్ రెడ్డి సర్కార్ మీద కూడా వస్తూ ఉన్నాయి. స్కూల్లో బాత్రూమ్స్ లేవు, లేకుంటే స్కూల్లో పిల్లలకి సరిపడా షెడ్స్ లేవని అవన్నీ అయితే వస్తూ ఉన్నాయి. ఇదేంటంటే ఇప్పుడు వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉంటాయో అవి గత పాలకులు చేసిన తప్పిదాలు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 6-7 నెలలు అవుతా ఉంది. ఈ 7 మంత్స్లో అయితే తనైతే మొత్తం అయితే చేయలేడు కాబట్టి గత సర్కార్ చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవి రేవంత్ రెడ్డి సర్కార్ మీద అయితే ఇస్తా ఉన్నాయి. ఎందుకంటే స్కూల్లో బాత్రూమ్స్ లేవని ఇప్పుడు ఆరోపిస్తూ ఉన్నారు. అవి అంతకు ముందే కట్టాలి. ఎందుకంటే ఇప్పుడున్న స్కూల్లో విద్యార్థులు కాదు వాళ్ళు, గత 3-4 ఇయర్స్ నుండి ఉంటున్న విద్యార్థులు. కాకుండా ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఏమైనా చేంజ్ అవుతుందని అనుకున్నప్పటికీ కూడా కొన్ని చేంజెస్ చేయడానికి గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉంది. ఇంకోటి నిధులు లేకపోవడము, తెలంగాణ అప్పులో ఉండడం, ఇవన్నీ వాళ్ళు కార్యాచరణ అంటే రూపాయి రూపాయి కూడబెట్టేసుకొని ఈరోజైతే పాలన చేస్తున్నట్టు కూడా రేవంత్ రెడ్డి అయితే సర్కార్ అయితే చెప్తా ఉంది. సో మొదటి ప్రాధాన్యత విద్యా వైద్యానికి ఇస్తా ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఆరోగ్యశ్రీ కార్డులు కూడా యూనిక్ ఐడీలు అయితే ఇస్తామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరైతే అర్హులైతే ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఎలిజిబుల్ అవుతుంది. ప్రతి ఒక్కరైతే కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందిస్తాం, కార్పొరేట్ స్థాయిలో విద్య అందజేస్తామని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది.